శ్రీరామ్ డైనమిక్ చిత్రంలో నటిస్తున్నారు. ఈ సందర్భంగా శ్రీరామ్ ప్రొడక్షన్స్ నెంబర్ వన్ చిత్రంగా నిర్మిస్తున్న చిత్రానికి ముప్పాల శ్రీరామ్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. అలాగే ఈ చిత్రంలో ఆయన నటిస్తున్నారు. ఈ సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టారు. ఈ చిత్రానికి శ్రీ కృష్ణ కిషోర్ దర్శకత్వం వహిస్తున్నట్లు తెలియజేశారు. అలాగే మార్చి నందు ఆడియో ఫంక్షన్ జరగనున్నట్లు తెలియజేశారు. ఈ చిత్రంలో హీరోయిన్లుగా మిధున ప్రియ, సాక్షి, అప్పారావు, కుసుమ గోల్డ్ రెడ్డి చిట్టిబాబు ఆనందభారతి రవిశంకర్ పిట్ల దొర నరేష్ విజయ్ సాయి తదితరులు నటిస్తున్నారని అలాగే ఈ చిత్రంలో రవీందర్ రెడ్డి ముఖ్యమంత్రి పిఏ పాత్ర పోషిస్తున్నారని తెలియజేశారు. అతి త్వరలో విడుదల కాబోతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ సినిమాను చూసి మంచి హిట్ని ఇవ్వాలని ఈ సినిమాలో నటించిన నటీనటులను ఆదరించాలని కోరారు.
చూడమ్మా,
నిలబడండి రా చక్కగా.
మాటలు కొంచెం వాయిస్ వస్తుందా? స్టార్ట్ అను.
స్టార్ట్.
హాయ్ అండి, అందరూ నమస్కారం. ఈరోజు చాలా ఆనందంగా ఉందండి. డైనమిక్ మూవీ బ్రహ్మాండంగా సినిమా అంతా కంప్లీట్ చేసుకొని మన శ్రీరామనవమి రోజు బ్రహ్మాండంగా మూడు భాషల్లో వస్తుంది. తెలుగు, హిందీ, తమిళంలో వస్తుందండి. సారు నిర్మాతగా ముప్పాల శ్రీరామరాజు గారు ఒక ముఖ్యమంత్రి పాత్ర పోషించిన సంతోషంగా ఉంది. ఈరోజు మా టీం అంతా కలిసి అంబవరంకి రావటం, సార్ గారు సన్మానించటం, కొంచెం ఆయనతో కలవటం చాలా సంతోషంగా ఉంది. సినిమా ప్రతి ఒక్కరు చూడండి. ఈ నెలాఖరులో ఆడియో ఫంక్షన్ కూడా ఉంది. అందు సమక్షంలో మా నిర్మాత గారికి ఒక చిరు సత్కారంగా చేయటం చాలా సంతోషంగా ఉంది.
అట్టే ఉండండి.
కొంచెం ఈరోజు కూడా డైనమిక్ అనే పోస్టర్ కూడా సార్ చేతకుండా రిలీజ్ చేస్తున్నాడండి. డైనమిక్ మూవీ అద్భుతంగా ఉంటుంది, మూడు భాషల్లో వస్తుంది. మా శ్రీరామరాజు గారు ఆధ్వర్యంలో ఒకటి సార్, మీ చేతిలో ఉండండి. అన్నీ ఎత్తుకో, అన్నీ పట్టుకో. మీ చేతితో ఒకటి, ఒకటి.
రే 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 ప్రసాదాలు కాదురయ్యా. అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు.
అరవకుండా.
డైనమిక్ పోస్టర్ కూడా ఆవిష్కరణ చేయడం జరిగిందండి. ఆల్రెడీ మా శ్రీరామరాజు గారు ఈ సినిమాలో అద్భుతమైన క్యారెక్టర్ చేశారు. సినిమా ఆయన చేతుకుండా కేక్ కటింగ్ కూడా ఉంటుంది. ఒక రెండు మాటలు కూడా సినిమా గురించి చెప్తారని ఆశిస్తున్నాం సార్, చెప్పండి.
డైనమిక్ సినిమా ఈ నెల ఆఖరిలో ఆడియో ఫంక్షన్ చేసుకొని శ్రీ శ్రీరామనవమికి రిలీజ్ చేయడానికి అన్ని సన్- సర్వసన్నాహాలు చేసుకుంటున్నాము. మీరందరూ తప్పక చూసి సినిమాని ఆ, ఆనందించాలని కోరుకుంటున్నాము.
హాయ్ అండి, ఈరోజు డైనమిక్ మరియు కేక్ కటింగ్ కూడా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. అమ్మిడి గ్రామం చూడండి.
వీడియో
ప్రతి ఒక్కరే పెట్టాలి.
అందులో పెట్టి
అందరూ తలా
అన్న మంది లైన్ రండి, అలా మొక్క
డ్యూటీ ఉండకూడదురా.
పోయి హుషారుగా పోయి పాపం అందరూ ఉన్నారు, పది మంది దాకా ఉన్నారు. పదండి, పట్టుకో బామ్మ. వీడియో తీయమ్మా.
మళ్ళీ ఏం లేటు?
వాళ్ళకి క్లాసులు మళ్ళా లేట్.
గంట కూడా.
బాగానే కట్ చేస్తాను.
అదే ఉద్యోగం కదా.
ఇందమ్మా. కట్ చేస్తాను.
కజాస్.
రా, రా, రా. రా సై తిందురా.
పో, వెళ్ళు వెళ్ళు.
తీసుకో, ఫ్లవర్ కూడా ఉంది, కింద పడింది, ఫ్లవర్ కూడా తీసుకో. ఫ్లవర్ తీసుకో, ఫ్లవర్ కూడా తీసుకో, ఫ్లవర్ కూడా తీసుకో, ఫ్లవర్ తీసుకో. అదిగో సాయి, తీసుకో, ఫ్లవర్ తీసుకో.
తీసుకో, నువ్వే కవర్ బలోడివా?
ఓయ్, నువ్వు పుష్పం అయితే నువ్వు నువ్వు
పుష్పవతి అయినాడు ఈరోజు.
పుష్ప నీకు పుష్ప అయితే నీకు తెలుసా?
పుష్పవతి. నువ్వురా.